హాయ్, హలో, నమస్తే, welcome to యువ కెరటాలు. టెక్నాలజీ ప్రపంచంలో వేగంగా మారిపోతున్న రంగాల్లో డ్రోన్ ఇండస్ట్రీ ఒకటి. వ్యవసాయం నుండి రక్షణ వరకు, డెలివరీ సర్వీసుల నుంచి సినిమాటోగ్రఫీ వరకు డ్రోన్లు మన జీవన విధానాన్నే మార్చేస్తున్నాయి. మరి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు డ్రోన్స్ మీద రీసెర్చ్ చేస్తున్న ఎక్స్పర్ట్, అలాగే fourth Apple research lab CEO A Gopiraja గారు. ఆయన్నే డ్రోన్ రాజా అని కూడా అంటూ ఉంటారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ గోపిరాజా గారు, అసలు మీకు డ్రోన్ రాజా అనే పేరు ఎలా వచ్చింది?
యాహ్! నేను కేఎల్ యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజినీరింగ్ చేశానండి. 2018 passed out. So, నేను కేఎల్ యూనివర్సిటీలో జాయిన్ అయినప్పటి నుంచి నాకు కొత్తగా ఏమైనా చేయాలి. అట్లాగే కోనేరు సత్యనారాయణ గారు ఎంతసేపు మీరు ఎంటర్‌ప్రెన్యూర్‌లు అవ్వాలని చెప్పేసి బాగా మోటివేట్ చేసేవాళ్ళు. సో, అట్లా మోటివేట్ చేయడం వల్ల నాకేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టార్టప్ ఐడియాస్ వచ్చినాయి. సో, మేమేం చేసామంటే ఒకరోజు ఇట్లాగే కేఎల్ యూనివర్సిటీలో ఉన్న ఇంక్యుబేషన్ సెంటర్‌లో కూర్చొని కొన్ని ఫేస్‌బుక్ వీడియోస్ చూస్తున్నప్పుడు చైనా, జపాన్ వాళ్ళు హెలికాప్టర్ వాళ్ళు పెస్టిసైడ్ స్ప్రే చేస్తున్నారు. అప్పుడు నా పక్కన కూర్చున్న ల్యాబ్ టెక్నీషియన్ జనార్దన్ అనే అతను, ఏముందిరా టెక్నాలజీ, ఇట్లాంటి టెక్నాలజీ మన దేశానికి ఎప్పుడు వచ్చింది, మన దేశంలో ఎప్పుడు ఇంప్లిమెంట్ అయ్యిద్ది అని చెప్పేసి అన్నారు. అప్పుడు నేను డిసైడ్ అయ్యా, ఎవరో చైనా, జపాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ కంపెనీలు పెడతాం ఏంటి, నేను కూడా ఒక ఇంజనీర్నే కదా, నేను ఎందుకు ఆ కంపెనీ పెట్టకూడదని చెప్పేసి అట్లా డ్రోన్ టెక్నాలజీ నేర్చుకుంటూ మొదలుపెట్టి అట్లా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ కాడ నుంచి నేను డ్రోన్ టెక్నాలజీ అనేది నేర్చుకుని డ్రోన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. సో తర్వాత నేను డ్రోన్ స్టార్ట్ చేసి చేయడం తర్వాత చాలా డ్రోన్స్ ఫెయిల్ అయినాయి, చాలా డ్రోన్స్ డిజాస్టర్ అయినాయి. బట్ అట్లా చేయడం ద్వారా కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు డ్రోన్ వీడియో ద్రోణాచార్యుడు అని చెప్పేసి అన్నారు.
ఓకే.
నెక్స్ట్ ఈటీవీ వాళ్ళు డ్రోన్ వీరుడు అని చెప్పేసి అన్నారు. సో ఇట్లా రకరకాల ఆర్టికల్స్ వస్తే ఒకరోజు వెంకయ్య నాయుడు గారు నా డ్రోన్ చారుడు అనే ఆర్టికల్ని వెంకయ్య నాయుడు గారు చదివి పిలిపించారు.
ఓకే.
పిలిపించి ఆయనకి డ్రోన్ డెమోన్స్ట్రేషన్ చూపించాను. చూపిస్తే ఆయన అన్నారు, దీని పేరేంటి అన్నారు. దీని పేరు డ్రోన్ రాజా సార్ అన్న. నీ పేరేంటి అన్న? నా పేరు గోపిరాజా సార్ అన్న. అయితే ఆయన అన్నారు, నీ పేరు గోపిరాజా కాదయ్యా, నువ్వు డ్రోన్ రాజావి, నిజంగానే డ్రోన్లో రాజాలాగా ఎదుగుతావు, కష్టపడు అని చెప్పేసి ఆయన అన్నారు అనమాట.
అలా మీకు డ్రోన్ రాజా పేరు వచ్చింది.
డ్రోన్ రాజా అనే పేరు వచ్చిందండి.
ఎస్.
అవును.
ఓకే గోపిరాజా గారు, నార్మల్గా అంటే ఈ టెక్నాలజీ మీరు ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు డ్రోన్స్ గురించి తెలుసుకున్నాను. అంటే ఈ సెక్టార్లోకి రావాలని ఎందుకు అనిపించింది? జర్నీ ఎలా స్టార్ట్ చేశారు?
మా నాన్నగారు కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారండి. ఆయన కూడా పొలంలో పడుతున్న ఇబ్బందులు, చుట్టుపక్కల రైతులు పడుతున్న ఇబ్బందులు ఇవన్నీ చూసి, సో అగ్రికల్చర్ డ్రోన్స్ నేర్చుకోవాలి, అగ్రికల్చర్ డ్రోన్స్ జనాల్లో తీసుకెళ్ళాలి, ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ సక్సెస్ చేయాలని చెప్పేసి గత 10 సంవత్సరాలుగా దీన్ని తపస్సులాగా చేస్తూ ఉన్నానండి. అట్లా ఈ సెక్టార్లోకి వచ్చి దీన్ని ఇప్పుడు ఒక పెద్ద ఇండస్ట్రీ లాగా చేయగలిగామండి.
అంటే మీరు మీ కంపెనీ గురించి మాట్లాడుకుంటే మీ కంపెనీ తరపు నుంచి ఎలాంటి సెక్టార్‌లో డ్రోన్స్ ఎక్కువగా చేస్తున్నారు?
మేమేంటంటే అగ్రికల్చర్ డ్రోన్స్ అనేది ఎక్కువ చేస్తున్నాము. సో, మేము మ్యానుఫ్యాక్చర్స్ అనలేం గానీ, మేమేంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్న కంపెనీస్‌తో టై అప్ అయ్యి ఆ డ్రోన్ టెక్నాలజీని మనం బాగా ప్రమోట్ చేస్తాం అనేది జరుగుతూ ఉందండి.
హ్మ్.
ఎందుకంటే భారతదేశం అనేది వ్యవసాయ దేశం. ఈ వ్యవసాయ దేశంలో 70% ఆఫ్ the population కూడా వ్యవసాయం మీద ఆధారపడిన పాపులేషనే. సో, వీళ్ళందరికీ ఉపాధి, నెక్స్ట్ జనరేషన్ ఉపాధి కావాలంటే ఈ అగ్రికల్చర్‌లోకి డ్రోన్ టెక్నాలజీ బాగా పెరగాలన్న ఉద్దేశంతో ఈ అగ్రికల్చర్ డ్రోన్స్‌ని మనం బాగా ప్రమోట్ చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. అంటే అలాగే ఇప్పుడు డ్రోన్ బైక్స్, డ్రోన్ టాక్సీస్ అనేవి ఎక్కువగా మాట్లాడుతున్న వినపడుతున్నాయి. వీటికి నిజంగా పాసిబిలిటీ ఉందంటారా?
ఖచ్చితంగా అండి. మనం ఏంటంటే ఒకప్పుడు ఏమనుకునేవాళ్ళంటే ఎద్దుల బండిలో తిరిగే రోజుల్లో కార్లు అసలు అయిద్దా అని చెప్పేసి అనుకునేవాళ్ళం. తర్వాత అసలు మనిషి గాల్లోకి ఎగరగలడా? అంటే ఒక విమానం అనేది లేని రోజుల్లో మనిషి అనేది గాల్లోకి ఎగరగలడా అనేది ఎట్లయితే ఒక ప్రశ్నార్థకంగా మారిందో, ఇవాళ అయన్నీ కామన్‌గా జరుగుతున్న వాస్తవాలు.
హ్మ్.
So, in the same way మనకు కూడా ఏంటంటే రాబోయే మాక్సిమం ఒక 10 సంవత్సరాల్లో డ్రోన్ టాక్సీలు, డ్రోన్ బైక్‌లు వస్తాయండి.
హ్మ్.
డ్రోన్ టెక్నాలజీ ఎంతగా పెరగబోతుందంటే రాబోయే రోజుల్లో మన ఇంటికి పాల ప్యాకెట్ కావాలన్నా సరే డ్రోన్‌లో వచ్చి డెలివరీ ఇచ్చే రోజు రాబోతుందండి.
హ్మ్. హ్మ్.
అది ఎంతో దూరంలో లేదు. ఇప్పుడు యాక్చువల్‌గా స్విగ్గీలు, జొమాటోలు, తర్వాత జెప్టోలు లేకపోతే ఇవన్నీ ఎట్లయితే ఉన్నాయో, ఆఫ్రికా లాంటి కంట్రీలోనే జిప్ లైన్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. వాళ్ళు రెగ్యులర్‌గా ఏంటంటే బ్లడ్‌ని డెలివరీ చేస్తున్నారు. One of the most successful startup.
హ్మ్. హ్మ్.
So, వాళ్ళు వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్‌కి బ్లడ్‌ని డ్రోన్ ద్వారా డెలివరీ చేస్తున్నారు. మన బెంగుళూరులో కూడా కొన్ని స్టార్టప్స్ ఇప్పుడు మనం జెప్టోలో ఆర్డర్ పెట్టుకుంటే 10 మినిట్స్ ఎట్లయితే వస్తుందో, కొన్ని స్టార్టప్స్ ఇంకా ఫాస్ట్‌గా డెలివరీ చేయాలని చెప్పి బెంగుళూరులో కొన్ని ప్లేసెస్‌కి డ్రోన్ ద్వారా డెలివరీస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో, డ్రోన్ టెక్నాలజీ అనేది చాలా బాగా పెరుగుతుంది.
హ్మ్.
మన జీవితంలో ఒక భాగం అవ్వబోతుందండి.
హ్మ్. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ఫస్ట్ డ్రోన్ సిటీని డిక్లేర్ చేశారు.
అవునండి.
దీంట్లో జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయి?
తప్పకుండా అండి. యాక్చువల్‌గా మనం చూసుకుంటే గనక ఆయన యంగ్ అని చెప్పేసి అంటాము. ఆయన పెద్ద వయసేమి కాదు. వయసులో పరంగా పెద్ద అవ్వచ్చు గానీ, ఆయన ఆలోచనల పరంగా మనకంటే చాలా యంగ్‌గా ఉంటారాయన. నెక్స్ట్ జనరేషన్స్ కావాలి అనేది ముందుగానే ఆయన అన్ని ప్లాన్ చేసి అవన్నీ చేస్తా ఉంటారు. సో, అట్లా చూసుకుంటే ఇండియాలోనే ఫస్ట్ స్టేటు డ్రోన్ సిటీని డిక్లేర్ చేసిందండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. 300 ఎకరాలు కర్నూలులో ఉన్న ఓర్వకల్లు ఇచ్చింది. సో, ఈ ఓర్వకల్లులో ఏంటంటే ఎవరైతే స్టార్టప్స్ ఉన్నారో, ఎవరైతే మాలాంటి టెక్కీస్ ఉన్నారో వాళ్ళంతా అక్కడ ఎంటర్‌ప్రైజెస్ పెడతానికి, అక్కడ ఇండస్ట్రీస్ పెడతానికి చాలా సపోర్ట్ అనేది స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. సో, అక్కడ చాలా దాదాపు మేము అనుకుంటాం ఈజీగా ఒక 10,000 మంది నుంచి 15,000 మందికి అక్కడ ఉపాధి మార్గం దొరకడానికి అవకాశం అనేది ఉంది. అక్కడనే కాదు, ఆల్ ఓవర్ స్టేట్‌లో ఉండే ఏ ఇండస్ట్రియల్ కారిడార్‌లో అయినా సరే ఈ డ్రోన్ టెక్నాలజీని మనం పెట్టుకొని ఆ లార్జ్ స్కేల్ ఇంప్లిమెంట్ చేయడానికి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందండి.
అంటే వచ్చే 5 ఏళ్లలో చూసుకున్నట్లయితే ఇండియన్ డ్రోన్ మార్కెట్‌ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇది చాలా పెరగబోతుందండి. మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. గత 5 సంవత్సరాలు అంటే డ్రోన్ పాలసీ 1.0 వచ్చింది. అంటే 2021లో డ్రోన్ పాలసీ వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు 2025లో ఉన్నాము. ఇప్పుడు డ్రోన్ పాలసీ 2.0 రాబోతుంది. సో, ఈ డ్రోన్ పాలసీ 2.0 ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తాం. అట్లాగే కొన్ని గవర్నమెంట్ కొద్దిగా కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా చేస్తుంది డ్రోన్స్‌ని. బట్ డ్రోన్ సెక్టర్ అనేది చాలా పెరగడానికి స్కోప్ అనేది ఉందండి. యూత్‌కి చాలా ఉపాధి వచ్చింది. మేము కనీసం ఒక 10 లక్షల మందికైనా సరే యూత్‌కి డ్రోన్ సెక్టార్‌లో ఉద్యోగాలు రాబోతున్నాయి రాబోయే 5 సంవత్సరాలు అని చెప్పి మేము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నామండి.
ఓకే. అయితే మీ కంపెనీలో డ్రోన్లకు సంబంధించిన ప్రత్యేకమైన టెక్నాలజీ ఫీచర్స్ ఏంటి?
సో ఇదేంటంటే మనకి 2021లో డ్రోన్ పాలసీ ఏదైతే వచ్చిందో ఆ పాలసీ ప్రకారం 120 కంపెనీస్‌కి లీగాలిటీస్ అనేది వచ్చింది. 120 కంపెనీస్‌కి టీసీస్ అనేది వచ్చింది. దాంట్లో మనం 3 కంపెనీస్‌తో టైఅప్ అయ్యి మనం డ్రోన్ టెక్నాలజీని ప్రమోట్ చేస్తున్నామండి. ఒకటి వచ్చేసి ఏంటంటే మనకి చాలాలో ట్రాన్స్మిషన్ లైన్స్ ఉంటాయి. ఈ ట్రాన్స్మిషన్ లైన్ కింద డ్రోన్ అనేది ఫ్లై చేయకూడదు. కానీ మనకి డ్రోన్‌కి ఉండే ఒక రెడ్ వింగ్ అనే కంపెనీ వాళ్ళ డ్రోన్‌కి ఐసోలేషన్ అనేది ఉంటుందండి. అంటే ట్రాన్స్మిషన్ లైన్ నుంచి వచ్చే మ్యాగ్నెటిక్ ఫీల్డ్‌ని డిస్టర్బ్ చేయకోకుండా ఐసోలేషన్ లైన్ అనేది ఉంటుంది. ఆ ఐసోలేషన్ లైన్ వల్ల డ్రోన్ అనేది దాని కింద కూడా ఫ్లై చేయొచ్చు. ఇంకా చాలా అద్భుతంగా ఏంటంటే గోయేజీ అనే సంస్థ వాళ్ళు డెవలప్ చేసిన డ్రోను ఒక సింగిల్ సెట్ ఆఫ్ బ్యాటరీ 10 ట్యాంకులు స్ప్రేయింగ్ చేస్తుందండి. మామూలుగా అగ్రికల్చర్ డ్రోన్ మనం రోజు చూస్తూనే ఉంటాము. కానీ మనకి గోయేజీ అనే ఒక సంస్థ వాళ్ళు వచ్చేసేసి 10 ట్యాంకులు స్ప్రేయింగ్ చేసే డ్రోన్ని డెవలప్ చేశారు. దాని డీలర్షిప్ తీసుకున్నాము. నెక్స్ట్ అట్లాగే డ్రోన్లోనే సూపర్ హీరో అని చెప్పేసి మనకి అగ్రోనిక్స్ వాళ్ళది X6 plus మోటార్తో ఆ డ్రోన్ అనేది ఒకటి ఉందండి. అది బాగా సక్సెస్ అయింది. దాన్ని కూడా మనం బాగా ప్రమోట్ చేస్తున్నాం. కొన్ని వందల వేల మంది రైతులు వాడుతున్నారు, బెనిఫిట్ పొందారు. సో ఈ 3 డ్రోన్స్ని మనం బాగా ప్రమోట్ చేస్తున్నామండి.
ఎక్కువగా అగ్రికల్చరల్ డ్రోన్స్‌ని మేము ఇస్తున్నాము అని చెప్పారు కదా! ఈ అగ్రికల్చరల్ డ్రోన్స్ గురించి రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు? అంటే వాళ్ళకి అంత ఐడియా ఉండదు కదా రూరల్ ఏరియాస్‌లో. ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
తప్పకుండా అండి. యాక్చువల్‌గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినాయంటే కొన్ని స్కీమ్స్ కింద 400 డ్రోన్లు సబ్సిడీ మీద ఇచ్చినాయి. అట్లాగే మాలాంటి టెక్కీస్ ఎవరైతే ఉన్నారో, మాలాంటి ఎంతూసియాస్ట్స్ ఎవరైతే ఉన్నారో మేమందరం కూడా డ్రోన్ టెక్నాలజీని బాగా ప్రమోట్ చేస్తున్నాము. నేను కార్లో దాదాపు 1,50,000 కిలోమీటర్లు తిరిగి అవేర్నెస్ క్యాంపులన్నీ పెట్టి ఈ డ్రోన్ టెక్నాలజీని జనాల్లోకి తీసుకెళ్తాం అనేది జరిగింది. నాలాంటి వాళ్ళు చాలామంది కూడా ఈ టెక్నాలజీని బాగా ప్రమోట్ చేస్తారండి. సో దానివల్ల ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణలో మనకి ప్రత్యేకంగా ఆ డ్రోన్స్ అనేది కొత్త కాదు. డ్రోన్స్ అనేది జీవితంలో, రైతు జీవితంలో డ్రోన్స్ అనేది భాగమైపోయింది. ఈ DroneSpraying వాడటం వల్ల పంట దిగుబడి పెరిగిన రైతులు కూడా చాలా మంది ఉన్నారండి.
అంటే ఈ డ్రోన్లు వ్యవసాయ రంగంలో ఏ విధంగా ఉపయోగపడుతున్నాయంటే ఏం చెప్తారు?
ఎక్కువగా వ్యవసాయానికి ప్రస్తుతానికంటే పెస్టిసైడ్ స్ప్రే చేయడానికి, అంటే పురుగు మందులు స్ప్రే చేయడానికి మాత్రం బాగా వాడుతున్నారు అట్ ప్రెసెంట్. రాబోయే రోజుల్లో crop data monitoring, crop data analysis, next soil monitoring కూడా ఈ డ్రోన్స్తో చేసి రైతుకి ఏ విత్తనం వేస్తే, ఆ భూమిలో ఏ విత్తనం వేస్తే పంట బాగా పండిద్ది అనేది కూడా డ్రోన్లు చెప్పబోయే రోజులు తొందరలోనే ఉన్నాయండి.
అంటే డ్రోన్లు డెలివరీ రంగంలో భారతదేశంలో ఎంతవరకు రాగలవు అంటారు?
చాలా చాలా మందికి ఉండే క్వశ్చన్ అండి ఇది. ఏంటంటే అసలు నిజంగానే డెలివరీ డ్రోన్లు మనం చూడగలమా, అసలు ఈ మ్యాన్ ఫ్లయింగ్ డ్రోన్ చూడగలమా అనేది చాలా పెద్ద క్వశ్చన్. ఎందుకంటే మనకి ఇక్కడ ఇండియాలో ఏంటంటే అంతా ఓపెన్ లైనింగ్ అనమాట. ఓపెన్లో అంటే కొన్ని కంట్రీస్లో ఏంటంటే under ground current transmission lines ఉంటాయి. మన దేశంలో ఏంటంటే ఓపెన్ ట్రాన్స్మిషన్ లైన్స్ ఉండటం వల్ల మనకేంటంటే వాటికి ఏమన్నా కొట్టుకుని పడిపోతాయి అనేది ఒక పెద్ద ఛాలెంజ్ ఉంది. అట్లా కాకుండా మనకేంటంటే one of the youngest minister మన తెలుగు ఆయన రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన కూడా చాలా వర్కౌట్ చేస్తున్నారు. సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కూడా, డీజీసీఏ కూడా చాలా వర్కౌట్ చేస్తుంది ఈ డ్రోన్ టెక్నాలజీని అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి, ఈ డ్రోన్స్ అనేది జీవితంలో భాగం కావాలనేది. ఇప్పుడు అట్లాగే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయో రాబోయే రోజుల్లో డ్రోన్స్ కూడా ఒక సెపరేట్ డ్రోన్ ట్రాఫిక్ కంట్రోలర్ రాబోతుంది. అట్లాగే మనకి ఒక బండి వెళ్తానికి రోడ్స్ ఎట్లయితే ఉన్నాయో, కార్ వెళ్తానికి డ్రోన్స్ రోడ్స్ ఎట్లయితే ఉన్నాయో, మనకి కింద రోడ్డు నేల మీద వెళ్తానికి రోడ్డు, ఆకాశంలో వెళ్తానికి ఏరోప్లేన్ ఫ్లైట్ పాత్ అనేది ఎట్లయితే ఉందో, ఈ రెండింటి మధ్యలో డ్రోన్స్కి డ్రోన్ కారిడార్ అనేది వస్తుందండి. సో అంటే సర్టన్ హైట్ ఒక 400 ఫీట్లు ఎగరాలి, లేకపోతే ఒక 1000 ఫీట్లు ఎగరాలి అనేది వచ్చేసేసి డ్రోన్స్కి సెపరేట్ కారిడార్ రాబోతుంది అనమాట.
అయితే ఇప్పుడు అగ్రికల్చరల్ డ్రోన్లో ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
భవిష్యత్ అంతా ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ రాజ్యం ఏలుతాయండి. సో చాలా బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఎట్లయితే cell phone shops, cell phone repair shops ఇవన్నీ ఎట్లయితే పెరిగినాయో, ఇన్ the same way రాబోయే రోజుల్లో కూడా ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ సంబంధించి ఈ ఊరూరా కూడా షాపులు అనేది లాగా వచ్చి వస్తాయండి. కాకపోతే నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే లీగల్గా బిజినెస్ చేయండి, ఆ యాజ్ పర్ నార్మ్స్ చేయండి. సో కస్టమర్స్కి మంచి సర్వీస్ ఇవ్వండి.
అయితే ఇప్పుడు ఈ డీజీసీఏ నిబంధనలు ఈ డ్రోన్ల రంగంలో ఇండస్ట్రీ గ్రోత్ను ఫాస్ట్గా చేయడంలో ఎంతవరకు సహకరిస్తున్నాయంటే ఏం చెప్తారు?
తప్పకుండా అండి. యాక్చువల్గా ఈ డ్రోన్ పాలసీ 1.0 వచ్చిన తర్వాతే చాలా వరకు కూడా డ్రోన్ కంపెనీస్ ఫండ్స్ రేస్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఇండియాలో చేసింది. ఇప్పటి వరకు 70% ఆఫ్ the components మనం ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేయగలం. ఈ డ్రోన్ పాలసీ 2.0 కూడా వస్తే మనం 100% కూడా మేక్ ఇన్ ఇండియా చేసి మన దేశం నుంచి వేరే కంట్రీలకు డ్రోన్స్ ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితికి వస్తుందండి. అట్ ప్రజెంట్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. రాబోయే 5 సంవత్సరాలు మనం ఇక్కడ డ్రోన్స్ తయారు చేసి వేరే కంట్రీకి పంపించే పరిస్థితి కూడా వస్తుందండి.
అంటే డ్రోన్లు దుర్వినియోగం చేయడానికి చాలా మంది చూస్తుంటారు.
అవును. అవును.
అలాంటి వాటిని నివారించడానికి కంపెనీలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. అయితే యాక్చువల్గా మన డీజీసీఏ ఏదైతే ఉందో, ఈ డీజీసీఏ యాంటీ drone టెక్నాలజీ అనే దాన్ని కూడా బాగా ప్రమోట్ చేస్తుంది. ఇప్పుడు డ్రోన్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ వాడుతున్నారు. ఒక వీఐపీ వస్తుంటే కనుక ఆ వీఐపీకి సెక్యూరిటీ అనేది లేకపోయింది. మేము రీసెంట్గా చూసుకుంటే మనకి మహేష్ బాబు గారి 29 సినిమా అయిన దాని రిలీజ్ టైంలో కూడా ఆ టీజర్ లాంచ్ చేసే ముందే ఎవరో డ్రోన్ ఫ్లై చేసేసి ఆ టీజర్ని లీక్ చేయడానికి ట్రై చేశారు. సో ఆయన కూడా చాలా బాధపడ్డారు. రాజమౌళి గారు కూడా చెప్తా చాలా బాధపడ్డారు. సో ఏంటంటే అట్లాంటి టైంలో యాంటీ డ్రోన్ టెక్నాలజీ మనం అక్కడ పెట్టగలిగితే కనుక ఏంటంటే అక్కడ డ్రోన్ ఫ్లయింగ్ అవ్వకుండా దాన్ని చేయొచ్చు. అట్లా కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే టెంపరీ రెడ్ జోన్స్ అనేది కొన్ని డిక్లేర్ చేసింది. సో ఎప్పుడైతే ఇట్లాంటి వివిఐపి ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ నేను చూస్తే మనం పుట్టపర్తి సాయిబాబా సర్జన్స్ ఉత్సవాలు జరిగినాయి.
సాయిబాబా.
ఆ టైంలో కూడా ఏంటంటే మనం డ్రోన్ ఆ ఏరియాని రెడ్ జోన్ కింద చేయగలిగితే ఏంటంటే ఆ ఏరియాలో డ్రోన్స్ అనేవి ఫ్లై అవ్వకుండా ఉంటాయండి.
అయితే ఇండియాలో చూసుకుంటే డ్రోన్స్‌కు డిమాండ్ పెరగడానికి ప్రధాన కారణాలు ఏంటి అంటే ఏం చెప్పుకోవచ్చు?
యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు మనకి ఇది ఒక ఉపాధి మార్గంగా మారిపోయింది. రైతులకు గానీ, యువతకు గానీ DroneSpraying అనేది ఒక ఉపాధి మార్గంగా మారిపోయింది. ఇంకోటి government policies, state government especially Andhra Pradesh లాంటి గవర్నమెంట్ ఇచ్చే లిబర్టీ వల్ల డ్రోన్ టెక్నాలజీ అనేది చాలా బాగా వాడకం పెరిగిందండి.
అంటే ఇప్పుడు డ్రోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్‌లో కొంచెం కాస్ట్‌లీ అనే చెప్పొచ్చు. బయటకొచ్చేసరికి కూడా కొంచెం కాస్ట్ అవుతుంది. దాంట్లో కాస్ట్ తగ్గించుకోవడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలి?
మనం ఎప్పుడైతే నాలాంటోళ్ళు ఎక్కువ మంది పెరుగుతారో, ఈ టెక్నాలజీ ఎప్పుడైతే ఇండియాలో ఎక్కువ మ్యానుఫ్యాక్చర్ చేస్తామో, మెయిన్ ఫస్ట్‌గా ఏంటంటే కాలేజెస్‌లోనే రీసెర్చ్ అనేది స్టార్ట్ అవ్వాలండి. కాలేజెస్‌లో రీసెర్చ్ స్టార్ట్ అవ్వాలి. కాలేజెస్‌లో డ్రోన్ ల్యాబొరేటరీస్ పెట్టాలి. డ్రోన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీస్ పెట్టాలి. దానివల్ల ఏంటంటే డ్రోన్స్‌కి సంబంధించిన రీసెర్చ్ యాక్టివిటీ గాని, డ్రోన్స్‌కి సంబంధించిన ఫండమెంటల్ నాలెడ్జ్ అంతా కాలేజ్ లెవెల్‌లోనే పిల్లలకి వచ్చిద్ది కాబట్టి, మా ఇండస్ట్రీ టైమ్ అనేది సేవ్ చేస్తారు. మా ఇండస్ట్రీ టైమ్ ఎప్పుడైతే సేవ్ అయిద్దో మేము రీసెర్చ్ మీద ఫోకస్ చేయడానికి స్కోప్ ఉందండి. అప్పుడు మనకి ఎక్కువ మేము అందుకని కాలేజెస్‌లో ఎక్కువ కూడా drone laboratories, drone workshops promote చేస్తా ఉంటాం.
అంటే డ్రోన్‌లతో పనులు చేసుకోవడం వల్ల మానవ ఉద్యోగులకు ఏదైనా ఫ్యూచర్‌లో ఏదైనా ప్రమాదం ఉండే అవకాశం ఉందంటారా?
ఆ! యాహ్! తప్పకుండా అండి. సోమరిపోతులకి ఎప్పటికైనా సరే సమస్యే. కష్టపడేవాడికి ఎప్పటికైనా సరే భవిష్యత్తు ఉంటదండి. ఇప్పుడు మామూలుగా ఎవరైతే గనక ఇప్పుడు టెక్నాలజీ నేర్చుకోకుండా మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం మొబైల్ ఫోన్ వాడుతున్నాం, స్మార్ట్ ఫోన్ వాడుతున్నాం. ఈ స్మార్ట్ ఫోన్‌లో ఏంటంటే ఒక యాప్ అప్‌డేట్ అవ్వకపోతేనే మనం వాడం. ఇన్ the same way మనం కూడా ఎప్పటికప్పుడు అప్‌డేట్ అయితేనే మనం కూడా ఇండస్ట్రీలో బతకగలమండి.
అంటే మనం మాట్లాడుకున్నాం ఫ్లయింగ్ టాక్సీస్ గురించి.
హ్మ్.
ఇలాంటివి కూడా డ్రోన్స్ సెక్టార్‌లో ఏదైతే డ్రోన్ ఉందో ఇప్పుడు ఫ్లయింగ్ టాక్సీలు కూడా అలాగే.
హ్మ్.
మన ఇండియాలో ఎప్పుడు పాసిబుల్ అయితది అని అనుకోవచ్చు?
నేను యాక్చువల్‌గా మాకు కొంత రీసెర్చ్ యాక్టివిటీ జరుగుతుందండి ఇంటర్నల్‌గా. మేబీ ఒక 3 సంవత్సరాల్లో నేనే డ్రోన్ మీద దగ్గరికి వస్తానేమో మీ స్టూడియోకి.
ఓకే.
ఆ!
<chuckles>
సో, దాని మీద కూడా వర్క్ అనేది జరుగుతుందండి.
ఓకే. అంటే ఈ సెక్టార్‌లో వుమెన్స్‌కి ఎలాంటి ఎంప్లాయ్‌మెంట్ ఉండొచ్చు?
వెరీ గుడ్ అండి. యాక్చువల్‌గా ఏంటంటే, మనం చాలామంది ఏమనుకుంటారంటే ఈ డ్రోన్ సెక్టార్‌లో వుమెన్‌కి ఎంప్లాయ్‌మెంట్ దొరకదేమో అని చెప్పేసి అనుకుంటారు.
హ్మ్.
మేమేం చేస్తున్నామంటే యూత్‌కి ఎంప్లాయ్‌మెంట్ దొరకాలి, వుమెన్‌కి ఎంప్లాయ్‌మెంట్ దొరకాలి అని చెప్పేసి ఒక 7 డేస్ కోర్స్ అనేది స్టార్ట్ చేశాము. జస్ట్ 3500 రూపీస్ చార్జ్ చేస్తూ మనం ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది అందరికీ నేర్పిస్తున్నాము. మా ఉద్దేశం ఏంటంటే ఇవాళ స్విగ్గీ, జొమాటో ద్వారా ఎట్లాగైతే జనాలు ఉపాధి పొందుతున్నారో, అంటే ఇన్ the sense ఎవరైనా గానీ ఇప్పుడు అమ్మాయా, అబ్బాయా, లేకపోతే హిజ్రానా, లేకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనే దాంతో సంబంధం లేకోకుండా స్విగ్గీ, జొమాటోలో రిజిస్టర్ అయిపోయి door to door food delivery చేసి ఎట్లయితే సంపాదిస్తున్నారో, అట్లాగే మేము అనేది ప్రతి ఒక్కరికి కూడా డ్రోన్ టెక్నాలజీ రావాలి, ప్రతి ఒక్కరికి కూడా డ్రోన్ ఫ్లయింగ్ రావాలని చెప్పి మేము ఒక చిన్న క్రాష్ కోర్స్ అనేది స్టార్ట్ చేసాము.
హ్మ్.
సో ఈ కోర్స్ నేర్చుకోవడం ద్వారా ప్రతి ఒక్కరు డ్రోన్ ఫ్లయింగ్ అనేది నేర్చుకోగలరు, డ్రోన్ రిపేర్ అనేది నేర్చుకోగలరు.
హ్మ్.
సో మేమేం చేస్తామంటే అది ఉమెనా లేకపోతే ఎవరనేది కాదు, అందరూ నేర్చుకోండి. ఈ సెక్టార్లో చాలా ఫ్యూచర్ అనేది ఉందండి.
అయితే చైనా, దుబాయ్‌లో చూసినట్లయితే డ్రోన్ బైక్, డ్రోన్ కార్స్ అనేవి వాడుతున్నారు.
హ్మ్.
అయితే ఇండియాలో ఇది ఇంప్లిమెంట్ అవ్వడానికి ఏది ఆపుతుందంటే ఏం చెప్తారు?
సో నేననేది ప్రత్యేకంగా ఏమన్నా ఒక ఫోర్స్ ఆపుతుందని చెప్పేసి నేను చెప్పను గానీ, ఎవల్యూషన్‌లో అదొక భాగం. మనిషి కోతి నుంచి మనిషి ఎట్లయితే వచ్చాడో ఎవల్యూషన్‌లో ఒక భాగం. ప్రస్తుతానికి ఏంటంటే అగ్రికల్చర్ డ్రోన్స్ అనేది బాగా వాడుతున్నారు. కెమెరా డ్రోన్స్ అనేది బాగా వాడుతున్నారు. ఇండియన్ డిఫెన్స్ వచ్చేసేసి, ఇండియన్ ఆర్మీ వచ్చేసేసి చాలా డ్రోన్స్ వాడుతుంది. మీరు చూసుకుంటే గనక యుక్రెయిన్ యుద్ధాల్లో కూడా డ్రోన్స్‌ని బాగా వాడారు. అందుకని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అలర్ట్ అయ్యి మన వెపన్స్‌ని కూడా అప్‌గ్రేడ్ చేసింది. ఎఫ్‌పివి డ్రోన్స్ కింద, కామికాజీ డ్రోన్స్ కింద వీటిని మన ఇండియన్ గవర్నమెంట్ కూడా డ్రోన్స్‌ని అప్‌గ్రేడ్ చేసింది. సో, మనం కూడా ఫ్యూచర్‌లో జరిగే యుద్ధాలకి రెడీగా ఉన్నాము. అది అంతర్యుద్ధమైనా సరే, లేకపోతే బయట నుంచి జరిగే యుద్ధమైనా సరే, మనం కూడా టెక్నాలజీ పరంగా రెడీగానే ఉన్నాము. సో, ఒకళ్ళు టెక్నాలజీని ఆపడం అనేది లేదండి. టెక్నాలజీ అనేది ఖచ్చితంగా పెరిగిద్ది. టెక్నాలజీ అనేది ఒక వేవ్. ఆ వేవ్‌ని పట్టుకుంటే మనం కూడా ఎదుగుతాం.
అంటే ఇప్పుడు ఇండియా డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా కావడం కోసం అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొత్త డ్రోన్ పాలసీ 2.0 తీసుకువచ్చింది. దాన్ని పబ్లిక్లో పెట్టారు కదా, దీని గురించి మీ కామెంట్ ఏంటి?
యాక్చువల్‌గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేశారంటే ఇట్లా డ్రోన్ టెక్నాలజీకి సంబంధించిన పాలసీని ఎప్పుడైతే పబ్లిక్‌లోకి తీసుకొచ్చి పెట్టారో అందరూ కొద్దిగా కంగారు పడ్డారు. ఎందుకంటే లైక్ దాంట్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. అంటే నార్మల్ పబ్లిక్ డ్రోన్ వాడాలంటే ఎట్లాగనే చాలా కంగారు పడ్డారు. కాకపోతే వాళ్ళేంటంటే రోగ్ డ్రోన్స్ లేకపోతే గ్రే మార్కెట్ చాలా బాగా పెరిగిపోయింది. సో, ఎవరు పడితే వాళ్ళు ఎటువంటి రూల్స్ ఫాలో అవ్వకుండా డ్రోన్స్ అమ్మేయడం, చాలా వరకు మనీని పంపింగ్ చేసేసేసి దాన్ని ఒక ట్రేడింగ్ కింద మార్చేసారనమాట. డ్రోన్ టెక్నాలజీని, డ్రోన్ పర్చేస్ అండ్ సేల్స్‌ని ఓ ట్రేడింగ్ కింద మార్చేసారు తప్ప ఎండ్ కస్టమర్‌కి ప్రాపర్ సపోర్ట్ అనేది ఇవ్వట్లేదు. సో, అట్లాంటి ప్రాబ్లమ్స్‌కి చెక్‌మేట్ పెడుతూ ఈ డ్రోన్ పాలసీ 2.1 అనేది చాలా అద్భుతంగా ఉంది. అట్ the same time దాంట్లో కూడా కొన్ని అమెండ్మెంట్స్ చేయాలి. సో, మా తరపున కూడా నుంచి కూడా మేము కొన్ని అమెండ్మెంట్స్ అనేది పంపించామండి.
ఓకే. అయితే made in India కాంట్రిబ్యూషన్లో మీ కంపెనీ ఏ స్థాయిలో ఉంది?
అట్ ప్రెజెంట్ మేము నేర్చుకుంటున్నామండి. మేము కూడా నేర్చుకుంటున్నాము. మేము కూడా ఏంటంటే తెలుసుకుంటున్నాము. రైతుకి ఏది ఉపయోగపడుద్ది, కస్టమర్‌కి ఏది ఉపయోగపడుద్ది, ఏ సర్వీస్ ఇవ్వగలం అనేది ఆలోచించి ఆ కస్టమర్స్‌కి ఆ సర్వీస్ ఇస్తాం కోసం మేము 3 కంపెనీస్‌తో టై అప్ అయ్యాము. ఆ 3 కంపెనీస్‌లో కూడా 80% ఆఫ్ the components అనేది ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ చేశారు. మేము కూడా రాబోయే రోజుల్లో మా సొంత ప్రొడక్ట్‌తో జనాల్లోకి వస్తానికి అవకాశం ఉందండి.
అయితే మీ ఆర్గనైజేషన్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
తప్పకుండా అండి. మేము ప్రెజెంట్ ఏంటంటే మన విజయవాడలో కంకిపాడులోనే దగ్గర దగ్గర 300 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చూస్తున్నాము. అట్ ప్రెజెంట్ మేము ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చాము. రాబోయే 3 నెలల సమయంలో ఒక 300 మంది యువతకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. దీంట్లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చండి. ఉమెన్, మెన్ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. But you need to be skilled. అంటే ఈ సెక్టార్‌లో కొద్దిగా నాలెడ్జ్ వచ్చి ఉండాలి. సో, అట్లా మీకు ఎప్పుడైతే నాలెడ్జ్ వచ్చిద్దో ఎవరికైనా సరే మేము జాబ్ ఆపర్చునిటీ ఇస్తానికి అనేది ఒక ఛాన్స్ అనేది ఉంది. అట్ the same time మేము ఏంటంటే ఇప్పుడు ఒక విలేజ్‌లో ఉందనుకోండి. ఒక 10 ఎకరాలు ఉన్న రైతు, ఒక 5 ఎకరాలు ఉన్న రైతు కొంతమంది మాత్రమే స్ప్రేయింగ్ అనేది చేసుకోగలుగుతున్నారు. ప్రతి రైతుకి DroneSpraying అందుబాటులో రావట్లేదు. రాబోయే 3 సంవత్సరాల్లో ఆంధ్రాలో ఉండే 90% of the farmers drone spraying అనేది వాళ్ళ జీవితంలో భాగం కావాలన్న ఉద్దేశంతో మేము వర్కౌట్ అనేది చేస్తున్నామండి.
సార్, ఇప్పుడు అప్రూవ్డ్ డ్రోన్స్కి, నాన్ అప్రూవ్డ్ డ్రోన్స్కి డిఫరెన్స్ ఏంటి?
తప్పకుండా అండి. ఇప్పుడు యాక్చువల్‌గా ఏంటంటే నాన్ అప్రూవ్డ్ డ్రోన్స్‌లో చాలా వరకు ఈఎఫ్‌టీ అనే ఫ్రేమ్ అనేది చాలా డామినేట్ చేస్తుంది మార్కెట్‌ని. ఈఎఫ్‌టీ ఫ్రేమ్‌తో మనకి X6 plus మోటార్లు, X8 మోటార్లు, X9 మోటార్లు అని చెప్పి different different type of motors ఎవరు పడితే వాళ్ళు అసెంబుల్ చేసేసేసి ఆ ప్రాపర్ ఆథరైజేషను లేకపోతే డీలర్‌షిప్స్ గానీ, లేకపోతే ఏం లేకుండా చాలా వరకు అసెంబుల్ చేసేసేసి మార్కెట్‌లో ఇచ్చేస్తున్నారు. ఫార్మర్స్ కూడా ఏంటంటే చాలా బ్లైండ్‌గా వాటిని కొనేసుకుంటున్నారు. సో, ఈ నాన్ అప్రూవ్డ్ డ్రోన్స్ అనేది ఎప్పటికైనా సరే యాస్ పర్ నార్మ్స్ అనేది కరెక్ట్ కాదు. But as per Government of India norms ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా లీగల్ డ్రోన్సే వాడాలండి. ఈ డీజీసీఏ అప్రూవ్డ్ డ్రోన్స్ ఏంటంటే డీజీసీఏ ఏం చేస్తుందంటే ఎవరు డ్రోన్ తయారు చేసినా ఒక ప్రాపర్ టైమ్ లైన్ పెట్టిందన్నమాట. ప్రాపర్ టెస్టింగ్ అనేది పెట్టింది. ఆ టెస్టింగ్‌లో నుంచి వస్తే ఆ కంపెనీ ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిందో ఆ కమిట్మెంట్ ప్రకారం డ్రోన్స్ పనిచేస్తున్నాయా లేవా అనేది చూసి దాన్ని బట్టి సర్టిఫికేషన్ అనేది ఇస్తుందండి. సో, ఖచ్చితంగా టైప్ సర్టిఫికేషన్ డ్రోన్సే వాడాలనేది నా సిన్సియర్ అడ్వైస్ అనమాట.
సార్, ఇప్పుడు డ్రోన్స్ వల్ల కొన్ని అంటే హ్యాండ్స్ కట్ అవడం ఇట్లా కొన్ని న్యూస్ విన్నాం. అంటే ఈ డ్రోన్స్ వాడడం వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందా? ఫైర్ యాక్సిడెంట్ ఇట్లాంటివి ఏమన్నా అవకాశం ఉందా?
ఆ!
వాటిని ఎలా నివారించుకోవాలి?
తప్పకుండా అండి. ఎప్పుడైతే గనక మనం చీప్ క్వాలిటీ డ్రోన్స్ వాడతామో, ఎప్పుడైతే మనం నాన్ అప్రూవ్డ్ డ్రోన్స్ వాడతామో, వాటికి ఎటువంటి సర్టిఫికేషన్స్ గాని, ఎటువంటి టెస్టింగ్స్ గాని జరగవు. ఆ డ్రోన్స్ మిస్‌బిహేవ్ చేసే ఛాన్సెస్ అనేది ఉంటది. అది కాకోకుండా నెక్స్ట్ వచ్చేసేసి ఆపరేటర్స్ ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ మేజర్‌గా ఏం జరుగుతుందంటే ఎవరైతే డ్రోన్ తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారో వాళ్ళేంటంటే 1 ఆర్ 2 డేస్‌లోనే ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోకుండా డ్రోన్‌ని తీసేసుకుంటున్నారు. సో, దానివల్ల ఏంటంటే ఆ డ్రోన్ ఏ టైంలో ఎట్లా బిహేవ్ చేస్తుందని తెలుసుకోకుండా ఫ్లయింగ్ చేయడం వల్ల ఆ డ్రోన్ ఔట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి వాళ్ళకి కట్ అయ్యే ఛాన్సెస్ కూడా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మేము కూడా విన్నాము.
హ్మ్.
చాలా బాధపడ్డాము. బట్ ప్రాపర్ ట్రైనింగ్ తీసుకుంటే ఖచ్చితంగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి నివారించొచ్చు.
హ్మ్.
ఇంకోటి డ్రోన్ ఫైర్ యాక్సిడెంట్ అయ్యిద్దా?
హ్మ్.
అంటే ఖచ్చితంగా అయ్యిద్దండి. ఏంటంటే వాటిలో లైపో బ్యాటరీ అనేది ఒకటి ఉంటది. ఈ లిథియం పాలిమర్ అనేది ఎప్పుడైతే లిథియం అనేది ఎప్పుడైతే కనుక ఆక్సిజన్‌కి రియాక్ట్ అయ్యిద్దో అక్కడ ఫైర్‌కి అయ్యే ఎక్స్పోజర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటది.
హ్మ్.
సో, అందుకంటే బ్యాటరీస్ హ్యాండిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి రైతులు. సో, వీళ్ళు అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా హ్యాండిల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫైర్ యాక్సిడెంట్ అయిద్ది. ప్రతి దానికి ఒక లైఫ్ టైమ్ అనేది ఉంటదండి. మొబైల్‌కైనా లేకపోతే మనిషికైనా ఎవరికైనా ప్రాపర్ లైఫ్ టైమ్ అనేది ఉంటది. అది కంపెనీ వాళ్ళు 300 సైకిల్స్, 350 సైకిల్స్ లేకపోతే 400 cycles depends upon the battery అనేది చెప్తా ఉంటారు. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే దాన్ని 1000 సైకిల్స్, 1500 సైకిల్స్ వాడేసేసేసి దాంట్లో ఉండే గుజ్జు మొత్తం తీసేస్తారు. సో, అట్లాంటప్పుడు ఏంటంటే ఇంకా దాన్ని అగ్రెసివ్‌గా వాడతారు.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది కొత్తగా కొన్నప్పుడు దాని మీద 100% లోడ్ వేసినా ప్రాబ్లమ్ ఏం కాదు. 100% యూటిలైజేషన్ ఇప్పుడు చేసినా ప్రాబ్లమ్ కాదు. దాని లైఫ్ అయిపోయినా సరే దీని మీద 100% లోడ్ వేస్తున్నారు. సో, ఎప్పుడైతే అది ముసలిది అయిపోయిందో ఫర్ ఎగ్జాంపుల్ ఆ బ్యాటరీ ఎప్పుడైతే దాని లైఫ్ టైమ్ అయిపోయి అది ముసలిది అయిపోయిందో అయినా కానీ దాని మీద 100% లోడ్ వేస్తున్నప్పుడు అవి ఫైర్ యాక్సిడెంట్లు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో, ఏంటంటే బ్యాటరీ యొక్క లైఫ్ టైమ్‌ని బట్టి డ్రోన్ యొక్క పేలోడ్‌ని చూసుకోవాలండి.
హ్మ్. అలాగే ఇప్పుడు ఈ డ్రోన్ సెక్టార్‌లో గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి?
సో, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరైతే డ్రోన్ ఫ్లయింగ్ చేస్తారో ఖచ్చితంగా డ్రోన్ పైలట్ లైసెన్స్ అనేది ఉండాలండి. సో, డీజీసీఏ రిజిస్టర్ అయిన ఆర్‌పిటిఓస్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్‌పిటిఓస్‌లో డ్రోన్ పైలటింగ్ లైసెన్స్ ఆర్‌పిసి అనేది తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసేసి ఎవరైతే డ్రోన్ ఫ్లై చేస్తున్నారో ఏ జోన్‌లో డ్రోన్ ఫ్లై చేస్తున్నారో చూసుకోవాలండి. అది గ్రీన్ జోన్‌లో ఫ్లై చేస్తున్నారు, యెల్లో జోన్‌లో ఫ్లై చేస్తున్నారు, రెడ్ జోన్‌లో ఫ్లై చేస్తున్నారో అనేది చూసుకోవాలి. నెక్స్ట్ అట్లా కాకోకుండా డ్రోన్ ఏదైతే ఎగరేస్తుందో ఆ డ్రోన్ కూడా లీగల్ డ్రోన్ అయ్యి ఉండాలన్నమాట. అది యూఏఎన్ నెంబర్ ఉన్న డ్రోన్ అయ్యి ఉండాలి. ఈ 3 రూల్స్ ఫాలో అయితే సరిపోద్ది ఇనిషియల్‌గా. తర్వాత యాస్ పర్ అక్కడ లోకల్‌లో ఉండే నార్మ్స్ కూడా ఏంటో చూసుకోవాలి. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొన్ని కొన్ని ఏరియాస్‌ని టెంపరరీ రెడ్ జోన్ చేస్తది. టెంపరరీ రెడ్ జోన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విజయవాడకి రేపు సీఎం గారు రాబోతున్నారు, లేదా ప్రధానమంత్రి గారు రాబోతున్నారు. అట్లాంటి టైంలో ఇక్కడ ఉన్న కమిషనర్ కానీ లేకపోతే ఎవరైనా కానీ దీన్ని టెంపరరీ రెడ్ జోన్ కింద చేయొచ్చు. సో ఎప్పుడైతే దీన్ని టెంపరరీ రెడ్ జోన్ చేశారో ఇక్కడ డ్రోన్ అనేది ఫ్లై చేయకూడదు. సో ఇట్లాంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. మీరు ఎప్పుడైతే పైలట్ లైసెన్స్ కంప్లీట్ చేస్తారో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి ఫుల్‌గా తెలుసుకుంటారనమాట.
అలాగే ఇప్పుడు అగ్రికల్చరల్ డ్రోన్స్‌లో ఎన్ని టైప్స్ ఉన్నాయి?
యాక్చువల్‌గా మనం ఏంటంటే 3 కంపెనీస్‌తో టై అప్ అయ్యాము. ఫస్ట్ వచ్చేసేసి ఏంటంటే ఆరిస్ సొల్యూషన్స్ వాళ్ళ అగ్రోనెక్స్ డ్రోను. ఇది X6 plus drone అనమాట. ఇది 10 లీటర్ కెపాసిటీది. నెక్స్ట్ అట్లాగే రెడ్ వింగ్ వాళ్ళది X8 drone.
ఓకే.
ఇది కూడా ఒక 10 లీటర్ కెపాసిటీ బరువు తీసుకెళ్ళి స్ప్రేయింగ్ అనేది చేస్తుంది. దీని మ్యాగ్నెటిక్ ఇంటర్ఫీరెన్స్ అనేది ఉండదు. నెక్స్ట్ అట్లాగే గోయేజీ వాళ్ళది మనకి 10 ట్యాంక్స్ వచ్చింది అనమాట. ఒక సింగిల్ బ్యాటరీ 10 ట్యాంక్స్ వస్తుంది. ఈ 3 కంపెనీస్ డ్రోన్స్‌ని మనం ప్రమోట్ చేసి సేల్స్ అనేది చేస్తున్నామండి.
సార్, ఇప్పుడు మీరు ఈ డ్రోన్ సెక్టార్‌లో ఉన్నారు. ఒక కంపెనీ స్టార్ట్ చేసి మీరు దాన్ని నడిపిస్తూ ఉన్నారు. మీకు బాగా నచ్చిన బెస్ట్ డ్రోన్ ఏంటి?
అచ్చా! అట్లా అంటారా? నేను తయారు చేసిన ఫస్ట్ ఓకే.
మీ పర్సనల్‌గా.
నేను తయారు చేసిన ఫస్ట్ డ్రోనే నా బెస్ట్ డ్రోన్ అని చెప్పేసి అంటాను.
<chuckles>
ఎందుకంటే నా జీవితాన్ని మార్చింది. గోపిరాజుని డ్రోన్ రాజాగా మార్చింది. ఆ డ్రోన్ రాజా కొన్ని వందల వేల మందికి ఉపాధి మార్గం చూపిస్తానికి ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి నా ఫస్ట్ డ్రోన్ నేను నా బెస్ట్ డ్రోన్ అని చెప్పేసి అంటాను. అప్పుడు చేయడానికి చాలా కష్టపడ్డాము. నాకు లైఫ్ ఇచ్చిన డ్రోన్ కాబట్టి అదే నా బెస్ట్ డ్రోన్. తర్వాత చాలా డ్రోన్స్ చేసాము. మాకు డ్రోన్ పడతామంటే ఒక టైర్ పంచర్ అవ్వడంతో కామన్. మనం ఎట్లయితే ఒక టైర్ పంచర్ అయితే మనం కంగారు పడం కదా!
ఓకే.
టైర్ పంచర్ చేపించుకుని మళ్ళీ మన పని మనం చూసుకుంటాం. ఇన్ the same way మాకు రోజు 10 మంది 20 మంది ఫార్మర్స్ ఫోన్ చేసి, సార్ డ్రోన్ చెట్టు తగిలి పడిపోయింది, కరెంట్ వైర్ తగిలి పడిపోయింది, లేకపోతే డ్రోన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి పడిపోయింది అంటారు. అసలు మేము అసలు ఏం పట్టించుకోము. మేము ఒక నార్మల్‌గానే చూస్తాం. చాలామంది డ్రోన్ పడిపోయింది కానీ అయిపోయిందేమో మా జీవితం అయిపోయిందేమో అని చెప్పేసి అంటారు. నేను తయారు చేసిన ఫస్ట్ డ్రోన్ వెళ్ళిపోయి కాలువలో పడిపోయింది.
ఆ!
సో నా లైఫ్ డిజాస్టర్ అయిపోయిందేమో అని చెప్పేసి అనుకున్నా. కానీ నేనేమి వెనక్కి ఆలోచించలేదు. ఆ ఫ్యూచర్ ఉంది ఇంకా చేయాలని చెప్పేసి నేను చేస్తానే ఉన్నాను. అట్లా failure is the stepping stone of success అంటారు కదా! అట్లా మేము ప్రతిరోజు ఫెయిల్ అవుతానే ఉంటాం. ప్రతిరోజు ముందుకెళ్తానే ఉంటాం.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు దీన్ని?
నేను 10 ఇయర్స్ అవుతుందండి. ఇండస్ట్రీలోకి వచ్చి 10 ఇయర్స్ అవుతుంది.
ఆ!
ఒక దాదాపు ఒక 1,00,000 మందికి పైనే వర్క్‌షాప్స్ చేసుంటాను.
ఆ!
తర్వాత 10,000 మందికి డైరెక్ట్‌గా నేను ట్రైనింగ్ ఇచ్చుంటాను. కొన్ని వందల మంది ఫార్మర్స్‌కి డ్రోన్ టెక్నాలజీని అందుబాటులో తెస్తామని జరిగింది.
తెస్తున్నారు. అంటే మీకు ఈ సెక్టార్‌లో చాలా కష్టంగా అనిపించిన సిట్యుయేషన్ ఏదైనా ఎదురైందా?
ఉంటాయండి. ఖచ్చితంగా లైఫ్ అంటేనే అప్ అండ్ డౌన్స్ ఉంటా ఉంటాయి. సో, అయినా గానీ మేము ముందుకెళ్ళిపోతా ఉంటాం. దాని గురించి పెద్దగా ఆలోచించమనమాట.
అంటే ఏదైనా ఒకటి ఇన్సిడెంట్ ఏమైనా గుర్తుందా?
ఆ! ఆ! అంటే అట్లని కాదండి. జరుగుతూ ఉంటాయి. చాలా జరుగుతా ఉంటాయి. ప్రతిరోజు పలావ్ తింటామని లేదు. పెరుగన్నం ఉన్నప్పుడు పెరుగన్నం తినాలి. పలావ్ ఉన్నప్పుడు పలావ్ తినాలి. అట్లాగే సూర్యచంద్రులు ఎట్లయితే ఉన్నారో ఒకరోజు ఎండ, ఒకరోజేమో నీడ. అట్లాగే పొద్దున పూట ఎండ, సాయంత్రం పూట నీడ ఎట్లయితే ఉందో అట్లాగే జీవితంలో కూడా positives, negatives, up and downs అయన్నీ ఉంటాయి. బట్ మేము ముందుకెళ్ళిపోతా ఉన్నాం. నా జీవితాశయం ఏంటంటే 1,00,000 మందికి ఉద్యోగాలివ్వాలి. నేను చనిపోయేలోపు 1,00,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నేను నా డ్రీమ్ కింద పెట్టుకున్నాను. సో, అదే మార్గంలో నేను ప్రయాణిస్తున్నాననమాట.
ఓకే. మీకు ఫస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చింది ఎవరు?
ఫస్ట్ అయితే మటుకు నన్ను తిట్టిందైతే మా ఫాదరు.
ఓకే.
<chuckles> "నువ్వెందుకు పనికిరావురా?
ఎందుకని?
ఇట్లాంటి పనికిరాని పనులు మానేసేసేసి పనికొచ్చే పని ఏమన్నా చెయ్యి. ముందు కాలేజీకెళ్ళి ఎగ్జామ్స్ రాయి. ఎగ్జామ్స్ పాస్ అవ్వు" అని చెప్పేసన్నారు. ఇంకా కరోనా ముందు వరకు కూడా ఆయన అట్లాగే అనేవాళ్ళు. ఇవాల్టికి కూడా ఆయన అట్లాగే అంటారాయన. "నువ్వెందుకు ఆ పనికిరాని పని చేస్తావు? ఇప్పుడెందుకు ఈ పనికిరాని పని చేస్తావు?"
అంటే డ్రోన్లు చేసినప్పుడా?
ఏదైనా కానివ్వండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా కొత్తగా ఏమైనా ట్రై చేస్తున్నాననుకో, అది పెద్ద పనికిరాని పని నేను ఆల్రెడీ నీకు చెప్తానే ఉన్నాను. అది పనికిరాదని చెప్పేసి నువ్వెందుకు చేస్తావు అని చెప్పేసేసి ఆయనంటారు. పెద్దోళ్ళు అట్లా అంటేనే మనం కరెక్ట్ స్టెప్స్ అనేది ఏస్తాం. ఆళ్ళేంటంటే జాగ్రత్తలు చెప్తారు. వాళ్ళు సెన్స్ చేస్తారు ఏదో. వాళ్ళు సెన్స్ చేసి కొన్ని జాగ్రత్తలు చెప్తారు. సో, అట్లా ఆయన ఎప్పుడు నన్ను తిడతానే ఉంటాడు. ఆ తిట్లే నేను కాంప్లిమెంట్స్ కింద తీసుకుంటాననమాట.
తీసుకున్నా. అంటే ఈ సెక్టార్‌లో మీరు డ్రోన్స్ చేయడం స్టార్ట్ చేసాక వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్?
హ్మ్. నా కళ్ళలో నీళ్ళు తిరిగిన మూమెంట్లు చాలా ఉన్నాయండి. అంటే రైతులు ఎస్పెషల్లీ పంట మాడిపోతుందండి. మీ వోళ్ళొచ్చి డ్రోన్‌తో స్ప్రే చేయడం ద్వారానే నా పంట అనేది బతికింది అని చెప్పేసి ఇంటికి వాళ్ళు పండించిన కూరగాయలు కొన్ని కొన్ని తీసుకొచ్చి ఇచ్చిన రైతులున్నారు. అట్లాగే నేను ఏ ఊరెళ్ళినా సరే నన్ను ప్రేమగా పలకరించే మనుషులున్నారు. సో, జీవితంలో కొంతవరకు నేను సంపాదించుకోగలిగాను. హ్మ్.
ఇప్పుడు రైతులకి మీరు మనుషుల్ని పంపించి మీరు దాన్ని చేపిస్తూ ఉంటారు.
ఆ! డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేపిస్తాం ఉంటాం.
ఓకే.
సో, దానివల్ల ఫార్మర్‌కి ఈల్డ్ అనేది పెరిగిద్ది. అట్ the same time ఫార్మర్‌కి right టైమ్‌లో స్ప్రేయింగ్ అనేది జరగటం ద్వారా ఆహ్, హ్మ్. ఆ ఫార్మర్‌కుండే ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అయిద్దండి. హ్మ్.
సార్, ఫైనల్‌గా యువతకు మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
ఓకే. నేనేంటంటే మీ ఎవరికైనా గాని నేను చెప్పేది ఒకటేనండి. మీరు ఏ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చారు? మీరు తెల్లగా ఉన్నారా? నల్లగా ఉన్నారా? ఎత్తుగా ఉన్నారా? పొట్టిగా ఉన్నారా? ఏ కులంలో పుట్టాం? ఏ మతంలో పుట్టాం? అనే దానికంటే కూడా భగవంతుడు మనకొక అవకాశం ఇచ్చాడు. మనం ప్రూవ్ చేసుకుంటే మనకొక అవకాశం ఇచ్చాడు. సో, ప్రతిరోజు నేర్చుకుంటానే ఉంటాం. ప్రతిరోజు తెలుసుకుంటానే ఉంటాము. సో, ఎవరికీ 100% ఏమీ తెలీదు. ఏమీ రాదనేది కూడా కాదు. అందరికీ అన్నీ వచ్చనేది కూడా కాదు. సో, మనం ఏంటంటే ఎప్పుడైతే నేర్చుకుంటామో మనం ఓపెన్‌గా ఉంటామో, ప్రపంచం గాని, మన పక్క మనిషి గాని ఎవరైనా గాని మనకు నేర్పిస్తానే ఉంటారు. సో, మీరు నేర్చుకోండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే నేనిచ్చే ఫస్ట్ సజెషన్ ఏంటంటే మీరు అడగడం నేర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రపంచంలో ఏ పెద్ద మార్పు జరిగినా సరే అది అడగడం వల్లే జరిగింది. మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే తెలంగాణ సో కేసీఆర్ గారు గట్టిగా ఫైట్ చేశారు, తెలంగాణ అనేది వచ్చింది. నెక్స్ట్ అట్లాగే చాలా అది ఒక జస్ట్ అది మన జనరేషన్లో చూసిన మన ఎగ్జాంపుల్ కాబట్టి అది చెప్తున్నాను. అట్లాగే మన స్వాతంత్రం ఎట్లా వచ్చింది, మహాత్మా గాంధీ గారు గట్టిగా అడిగారు, అందుకని మన స్వాతంత్రం అనేది వచ్చింది. అట్లా ఏ ప్రపంచంలో జరిగిన ఏ పెద్ద మార్పు అయినా సరే అడగడం వల్ల వచ్చింది. నేను నా జీవితంలో ఏంటంటే చైనా జపాన్ ఒకటి చేస్తున్నాడు, ఇండియాలో డ్రోన్ టెక్నాలజీ ఎందుకు ఇంప్లిమెంట్ చేయకూడదు అని చెప్పి నేను నా అంతకు నేను ప్రశ్నించుకున్నాను కాబట్టి సో నాలో మార్పు అనేది జరిగింది. The same way ఏంటంటే మీరు ఫస్ట్ అడగడం నేర్చుకోండి, అండ్ నెక్స్ట్ తెలుసుకోవడం నేర్చుకోండి. ఖచ్చితంగా మీరు ఒక అడుగు ధైర్యంగా ముందుకేస్తే ప్రపంచం మీ చేత 10 అడుగులు ముందుకేపించుద్ది. సో ఇది అన్నీ నా లైఫ్లో ప్రాక్టికల్గా జరిగినాయండి. నేను చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. కొన్ని వందల మందికి మంచి ఆపర్చునిటీస్ ఇవ్వగలుగుతున్నాను అండి.
Yes, thank you so much అండి. స్టూడియోకి వచ్చి మీరు ఈ డ్రోన్స్కి సంబంధించి ఎన్నో విషయాలు మన యువతకి తెలియజేశారు. అలాగే చాలా మంది కూడా ఎన్నో డౌట్స్ ఉంటూ ఉంటాయి, అలాంటివన్నీ కూడా మీ మాటల్లో చాలా చక్కగా అర్థమయ్యే విధంగా అయితే తెలియజేశారు. Thank you so much అండి.
Thank you అండి. నమస్తే.
చూసారు కదండి, ఈరోజు డ్రోన్స్కి సంబంధించి ఎన్నో తెలియని విషయాలు ఈరోజు తెలుసుకున్నాం. మరొక యువ కెరటాల్లో మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి వైకే న్యూస్.